ఇంకా జోష్నాకైతే కార్తీక్ అదిరిపోయే ట్విస్ట్ ఇచ్చాడు. కానీ అదేంటంటే గౌతమ్ ఇదివరకు అయితే జోష్న చెప్పినట్టుగా చే నేను చేస్తేనే నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని గౌతమ్తో చెప్పుంటుంది. కానీ గౌతమ్ అయితే అలాగే దీపం ముందు కూడా వేరే అమ్మాయిల్ని పాడు చేసే వ్యక్తిగా అయితేనే చూస చేసుంటుంది. అంతేగాని కార్తీక్ అయితే ఇంకా నువ్వు ఇంకా ఎందుకు లేట్ చేస్తున్నావు బ్రో, నిన్ను ఎలా ప్రేమించింది కదా జోష్నా కూడా, నువ్వు పెళ్లి చేసుకోవచ్చు కదా అని చెప్పి నేను అనేటప్పటికీ ఇంకా గౌతమ్ అయితే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఇంకా నేరుగా ఇంటికైతే వెళ్తాడు. ఇంకా శివనారాయణ అలాగే దశరథ అందరూ అయితే కూర్చున్న తర్వాత అదే అంకుల్ అంకుల్ తాతయ్య గారు పెళ్ళికి ఎప్పుడు ఇంకా ఎట్టా జోష్నా నేను ఇద్దరం ఇష్టపడ్డాం కదా, ఇంకా పెళ్ళికి అనేది మీరు చెప్పి చెప్తే నేను మా అమ్మ మా నాన్నని పంపిస్తాను, మంచి ముహూర్తాలు ఎప్పుడున్నాయి అని చెప్పని అంటాడు. ఈ లోపల జోష్న అయితే ఇంకా గౌతమ్ చూడగానే ఇంకా పారిజాతం కూడా ఏంటే వీడొచ్చాడు, వీడు ఇప్పుడు మళ్ళీ పెళ్ళి అంటున్నాడంటే వాడిని ఇప్పుడు ఒక ఆట ఆడుకుంటాను చూడు గ్రాని, ఇప్పుడు కానీ దీప కానీ వీడిని వచ్చి కానీ చూసిందంటే అమ్మాయిల్ని నాశనం చేసేవాడని చెప్పిన ఆ టీ ఎత్తి వాడి మొహాన్ని కొడుతుంది. అప్పుడు పెద్ద రచ్చ అవుతుంది, వీడు పెళ్ళి కాదు కదా నిశ్చితార్థం కూడా జరగకుండా వీడినైతే తరుము కొట్టేస్తుంది ఆ దీప అని చెప్పని అంటాడు. అప్పుడు ఇంకా పారిజాతం అయితే కార్తిక్కి టీ తీసుకు ఒక గెస్ట్ వచ్చినప్పుడు ఇంటికి టీ తీసుకురావాలని తెలియదా అని చెప్పి అని అంటుంది. ఇంక ఎంతైనా మనవడే కదా శివనారాయణ ఒక అరుపరుస్తాడు. ఏంటి పారిజాతం అంటే అదే కదా, అదే అండి పనోడని కాదు మనోడని చెప్పని అన్నాను, ఇంటికి గెస్ట్ వచ్చారు కదా మన పనులు మనం చేసుకునేటప్పుడు మనోడని చెప్పని స్వతంత్రంతో చెప్పానులే అంటుంది. ఇంకా దీప అయితే ఇంకా జోష్న వచ్చి జోష్న అయితే కాఫీ తీసుకొచ్చి గౌతమ్ మీద పోస్తుందని చెప్పని అనుకుంటే ఇంకా దీప అయితే వచ్చి ఇంటికి వచ్చిన గౌతమ్తో అయితే దండం పెట్టి బాగున్నారా అండి అని చెప్పనని, అయ్యో మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను, మా అందులో మా జోష్న చేసుకోబోయే మీరు అని చెప్పనని ఇంకా రెస్పెక్ట్గా మాట్లాడేటప్పటికి ఇంకా గౌతమ్కి అర్థం కాదు జోష్నకి అర్థం కాదు, ఏంటి ఈ దీపైనా ఇలా మాట్లాడేది అని చెప్పని ఒక పక్క జోష్న అలాగే గౌతమ్ కూడా అంటారు. కానీ దీప అయితే జోష్నకు పెళ్లి చేయాలని చెప్పని అనుకుంటుంది.